సిసికుంట మండల ప్రెసిడెంట్ రాఘవేంద్ర రెడ్డి గారిని స్టేజ్ పై.
మా వెంకటన్న.
ఇప్పుడు కొట్టాలి, చప్పట్లు ఇప్పుడు కొట్టాలి.
సార్, మీ ఇద్దరు ఎప్పుడు నవ్వుకుంటుంటారు సార్. రహస్యం ఏమో మాకు చెప్పండి సార్.
నిర్విరామంగా సర్వీస్ చేస్తూ ఎంతో మంది హృదయాల్ని, అదేవిధంగా మా కృష్ణ చలో రాజేంద్ర సార్, అదేవిధంగా రాజేంద్ర రెడ్డి పెళ్లి కొడుకు.
ప్రెస్ మరియు మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ట్రస్మా Mahabubnagar జిల్లా కార్యవర్గం సభ్యులందరూ కూడా లక్ష్మణ్ జిల్లా అధ్యక్షుని యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా ప్రైవేట్ విద్యా సంస్థలు విద్యారంగంలో చేస్తున్నటువంటి కృషి మరియు ఈ ప్రైవేట్ విద్యా సంస్థల వలన, ముఖ్యంగా బడ్జెట్ ప్రైవేట్ స్కూల్స్ వలన ప్రభుత్వానికి మరియు సమాజానికి జరిగేటువంటి మేలు గురించి చర్చిస్తూ, మరి ఈ బడ్జెట్ ప్రైవేట్ స్కూల్స్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా ఈరోజు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా ఇటీవల ప్రభుత్వం ఒక ఉత్తర్వులు జారీ చేసింది. ఈ అకాడమిక్ ఇయర్ ఎండింగ్ అయిపోతుంది, చివరి 3 నెలల్లో ఉన్నది. ఇప్పుడు ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో ఇంటర్నల్ మార్క్స్ 20 మార్కులు తీసేసి 100 మార్కుల పేపర్ని కండక్ట్ చేస్తామని, అట్లాగే ఇప్పుడు మనం అవలంబిస్తున్నటువంటి సిజిపిఏ సిస్టమ్ని తీసేసి మరి మార్కుల సిస్టమ్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఒక ఉత్తర్వులు జారీ చేసింది. దానికి వెంటనే ట్రస్మా స్పందిస్తూ మరి అకాడమిక్ ఇయర్ ఎండింగ్లో ఈ రకమైనటువంటి ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్ని 80 మార్క్స్ నుంచి 100 మార్క్స్కి మార్చడం వలన విద్యార్థులు చాలా అయోమయానికి గురవుతారు, కన్ఫ్యూజన్కి గురవుతారని చెప్పేసి ఈ విద్యా సంవత్సరము ఇదే విధంగా ఇంటర్నల్ అసెస్మెంట్ మార్క్స్ 20 మార్కులతో పాటుగా 80 మార్కుల పేపర్నే ఇవ్వాలి. అవసరమైతే నెక్స్ట్ ఇయర్ నుంచి ఆ యొక్క ఇంటర్నల్ అసెస్మెంట్ మార్క్స్ తీసేసినా సరిపోతుందని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి ప్రభుత్వం స్పందిస్తూ మరి ఈ సంవత్సరం యథావిధిగా ఆ యొక్క 20 మార్క్స్ ఇంటర్నల్ అసెస్మెంట్ మార్క్స్ని పెడుతూ 80 మార్కుల పేపర్ని ఇస్తుంది. దానికి మేము ట్రస్మా తరఫున ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మా యొక్క మనవి ఇంకోటి ఏంటంటే, ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో మార్కుల విధానాన్ని ఉపసంహరించుకొని మరి సిజిపిఏ విధానం ఏదైతే ఇప్పుడు అమల్లో ఉందో అదే విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి మేము ట్రస్మా తరఫున ప్రభుత్వానికి విన్నవించుకున్నాము. ఎందుకంటే సిజిపిఏ సిస్టమ్ అనేది ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధికి చెందిన దేశాలైనటువంటి అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, యూరోపియన్ కంట్రీస్ కావచ్చు, మరి మన దేశంలో సిబిఎస్సి కావచ్చు, ఐసిఎస్సి కావచ్చు, అంతటా కూడా సిజిపిఏ సిస్టమే నడుస్తూ ఉంది. మరి మార్కుల సిస్టమ్ ఎక్కడా లేదు. అయితే ఇప్పుడు ఒక 10 సంవత్సరాల కిందట, 12 సంవత్సరాల కిందట 2012లో మేము ట్రస్మా తరఫున కోర్టుకు వెళ్ళి మరి కోర్టు ఉత్తర్వుల ద్వారా ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయడం ద్వారా సిబిఎస్ఈలో ఏ తరహాలోనైతే సిజిపిఏ సిస్టమ్ ఉందో ఆ సిజిపిఏ సిస్టమ్నే అడాప్ట్ చేస్తూ ఉన్నారు. దానివలన బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలకు ఇప్పుడు సుమారు ఒక్కొక్క చిన్న చిన్న పాఠశాలలో కూడా 10/10 జీపీఏలు ఒక 3, 4, 5, 10 వస్తూ ఉన్నాయి. ఒకవేళ ఈ మార్కుల సిస్టమ్ కనుక వచ్చినట్లయితే అప్పుడు మళ్ళా state first rank, state second rank అని చెప్పేసి 590 మార్కులు, 589 మార్కులు ఆ విధంగా రావడం జరుగుతుంది. పిల్లల పైన చాలా విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడి ఏర్పడుతుంది. మరి దానివలన పిల్లలు స్ట్రెస్కి గురై ఆత్మహత్యలు చేసుకునేటువంటి ప్రమాదం కూడా ఉంది. మరి కార్పొరేట్ విద్యా సంస్థలు ఈ యొక్క మార్కులను 1 1 2 2 అని చెప్పేసి పేపర్లో, మీడియాల్లో అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తూ మరి ప్రజలందరినీ కూడా తప్పుదోవన పట్టించేటువంటి ప్రమాదం కూడా ఉంది. ఇది ఒక అన్హెల్దీ కాంపిటీషన్ క్రియేట్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క మార్కుల సిస్టమ్ని మనం 12 సంవత్సరాల కిందటనే మార్చుకొని ఈ యొక్క సిజిపిఏ సిస్టమ్ కింద మనం వచ్చినాము. మళ్ళీ దీన్ని వెనక్కి ప్రభుత్వం తీసుకెళ్తుంది అని అంటే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం అని చెప్పేసి మేము ప్రభుత్వానికి తెలియజేశాము. ఈ విషయాన్ని ఇక్కడితో ఆపకుండా మేము తప్పకుండా పేరెంట్సు మరియు సమాజంలో ఉన్నటువంటి విద్యావేత్తలందరితో కూడా కలిపి మరి ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేసి మేధావులను కూడా అందులో ఇన్వాల్వ్ చేసి ఒక సమగ్రమైనటువంటి నివేదికను ట్రస్మా ద్వారా ప్రభుత్వానికి మేము సమర్పించాలని చెప్పేసి పూనుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా ఎట్టి పరిస్థితిలో ఈ యొక్క మార్క్స్ సిస్టమ్ని తీసేసి మళ్ళా సిజిపిఏ సిస్టమ్ ప్రభుత్వం ప్రకటించేంత వరకు ట్రస్మా నిరంతరంగా పోరాడుతుందని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రైవేట్ పాఠశాలల్లో, బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలల్లో ఒక స్టూడెంట్కి సగటున ఓ 15-20 వేల రూపాయల ఫీజు ఉంటే మరి ప్రభుత్వ పాఠశాలల్లో చదివే ఒక స్టూడెంట్కి 95,000 రూపాయల ఫీజు అవుతుంది. అంటే ఒక ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థి ఖర్చుతో సుమారు 4-5 విద్యార్థులు బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలల్లో చదువుకోగలుగుతున్నారు. అంటే దీనివలన దాదాపు 60% విద్యార్థులు మన ప్రైవేట్ పాఠశాలల్లో చదువుతున్నారు. వీళ్ళ వలన ప్రభుత్వానికి సుమారు 25,000 కోట్లు ప్రతి సంవత్సరం ఆదా అవుతుంది ఎడ్యుకేషన్ పైన బడ్జెట్. కాబట్టి ఈ యొక్క బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలల వలన సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి వీటిని పరిరక్షించుకోవడం ప్రభుత్వం యొక్క బాధ్యత, మనందరి బాధ్యత. అట్లాగే ఈ యొక్క బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలని ప్రోత్సహించడం కూడా మనందరి యొక్క బాధ్యత. దానివల్ల నాణ్యమైన విద్య పిల్లలకు అందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఎంఎస్ఎంఈలకు ఏ విధంగానైతే తక్కువ వడ్డీతో రుణాలు ఇచ్చి వాళ్ళ యొక్క ఇండస్ట్రీస్ని డెవలప్ చేసుకోవడానికి ప్రభుత్వం ప్రోత్సహిస్తుందో, అదేవిధంగా ఈ బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలకు కూడా రోబోటిక్స్ ల్యాబ్స్, తర్వాత కంప్యూటర్ ల్యాబ్స్, ఇంకా టెక్నికల్ కోర్సెస్కి సంబంధించినటువంటి ల్యాబ్స్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం కోసం ప్రభుత్వము ఎడ్యుకేషన్ సెస్ నుంచి ఒక సీడ్ ఫండ్ని ఏర్పాటు చేసి ఆ సీడ్ ఫండ్ ద్వారా మరి ఈ యొక్క బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలకు తక్కువ వడ్డీతో సబ్సిడైజ్డ్ రుణాలు కనుక ఇచ్చినట్లయితే అప్పుడు స్కూల్స్లో, చిన్న చిన్న స్కూల్స్లో కూడా నాణ్యమైన విద్య పిల్లలకు అందేటువంటి అవకాశం ఉంటుంది. వచ్చే తరానికి అవసరమైనటువంటి కోడింగ్, రోబోటిక్స్ లాంటి అత్యాధునికమైనటువంటి ఎడ్యుకేషన్ని కూడా బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలో అందుబాటులో తీసుకురావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వానికి మేము నివేదికను సమర్పిస్తూ ఉన్నాము. మరి మేము చేసేటువంటి సూచనలను మరి ప్రభుత్వం ఆదరిస్తుందని చెప్పేసి మేము కోరుతూ, అట్లాగే ఈరోజు ఎస్సీఈఆర్టీ ద్వారా టీచర్లకు training, continuous professional development programmes జరగాల్సి ఉంది, కానీ అది జరగడం లేదు. ట్రస్మా ఆధ్వర్యంలో ఈ సంవత్సర కాలంలో సుమారు ఒక 45 ట్రైనింగ్స్ మేము కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో 25,000 మంది టీచర్సు నిష్ణాతులుగా ట్రైన్ అయ్యారు. వాళ్ళందరికీ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. మరి ట్రస్మాకు ఒక రీసెర్చ్ డెవలప్మెంట్ అండ్ ట్రైనింగ్ సెంటర్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం కోసం ప్రభుత్వం ఒక 5 ఎకరాల స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి మేము వినతి పత్రాన్ని సమర్పించాము. దానికి ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించారు. అయితే ఆ రీసెర్చ్ ట్రైనింగ్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటైతే కనుక మన టీచర్స్ యొక్క స్కిల్స్ని, అంటే ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడం వలన, అప్డేట్ అయ్యి అప్గ్రేడ్ అవ్వడం వలన పిల్లలకు నాణ్యమైన విద్య అందేటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు మొత్తం దేశంలో తెలంగాణ రాష్ట్రం ఎడ్యుకేషన్లో 32వ స్థానంలో ఉన్నది. మరి మనకు తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు మనం 12వ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళము ఈరోజు 32వ స్థానానికి పడిపోయినాం దేశవ్యాప్తంగా. అంటే ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ బాగా పడిపోయినాయి. కాబట్టి మళ్ళా తెలంగాణ రాష్ట్రాన్ని మనం 10 లోపల స్థానాల్లోకి తీసుకురావాలని చెప్పేసి ట్రస్మా తరఫున ప్రైవేట్ పాఠశాలలు అన్నీ కూడా కృషి చేస్తూ ఉన్నాయి. దానికి ప్రభుత్వం కూడా మాకు సహకరించాలి.